మనం ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు కానీ, స్నేహితులతో చాట్ చేస్తున్నప్పుడు కానీ అసలు తెరవెనుక ఏం జరుగుతుంటుంది? మనం గమనించకపోయినా మన సమాచారాన్ని కాపాడటానికి ఒక కనిపించని డిజిటల్ కవచం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఈరోజు ఆ కవచం వెనుకున్న రహస్యాలేంటో చూద్దాం. సరే, ఈ ప్రశ్నతోనే మన ప్రయాణం మొదలుపెడదాం. మనం ఆన్లైన్లో పంచుకునే ప్రతి ఫోటో, చేసే ప్రతి లావాదేవీ నిజంగా గోప్యంగానే ఉంటుందా? ఈ ప్రశ్నకు సమాధానం మన డిజిటల్ జీవితంలో చాలా చాలా కీలకం. అసలు విషయమేంటంటే, ఇంటర్నెట్ అనేది ఒక పెద్ద బహిరంగ మార్కెట్ లాంటిది. సరైన రక్షణ లేకపోతే మన విలువైన సమాచారం ఇట్టే తప్పుడు చేతుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. అందుకే వెబ్ భద్రత గురించి తెలుసుకోవడం మనందరికీ చాలా అవసరం. ముందుగా అసలు మనం ఎలాంటి ప్రమాదాలను ఎదుర్కొంటున్నామో చూద్దాం. ఈ డిజిటల్ ప్రపంచంలో దాగి ఉన్న కొన్ని ప్రధాన ముప్పులను అర్థం చేసుకుంటేనే కదా వాటి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో తెలిసేది. హ్యాకర్లు రకరకాల దారులు వెతుకుతుంటారు. ఉదాహరణకి కొన్నిసార్లు వెబ్సైట్లోనే హానికరమైన కోడ్ను చొప్పించి మన బ్రౌజర్ను మోసం చేసి మన వ్యక్తిగత వివరాలను దొంగిలిస్తారు. మరికొన్నిసార్లు మనం పంపే డేటాను మధ్యలోనే గాలిలోంచే పట్టుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇలాంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనల్ని కాపాడటానికే బలమైన భద్రతా వ్యవస్థలు కావాలి. మరి ఈ ప్రమాదాలకు పరిష్కారమేంటి? దానికి మొదటి అడుగు ఈ డిజిటల్ హ్యాండ్షేక్. అంటే మన కంప్యూటర్ ఒక వెబ్సైట్తో మాట్లాడటం మొదలుపట్టే ముందు అవి రెండూ ఒకరినొకరు ఎలా నమ్ముతాయో చూద్దాం.
ఇక్కడే మనకు SSL, TLS అనే టెక్నాలజీలు రంగంలోకి దిగుతాయి. TLS అనేది లేటెస్ట్, ఇంకా చెప్పాలంటే మరింత పటిష్టమైన వర్జన్ అన్నమాట. ఇవి చేసే పని చాలా సింపుల్. మనం పంపే సమాచారాన్ని ఎవరికీ అర్థం కాని ఒక రహస్య కోడ్గా మార్చేస్తాయి. దీన్నే ఎన్క్రిప్షన్ అంటాం. దీనివల్ల మధ్యలో ఎవరైనా మన డేటాను దొంగిలించినా వాళ్ళకి ఏమీ అర్థం కాదు.
ఈ TLS protocol ఒక టీమ్ లాగా పనిచేస్తుంది. అందులో మొదటిది హ్యాండ్షేక్ ప్రోటోకాల్. ఇది బ్రౌజర్కి సర్వర్కి మధ్య పరిచయం చేసి ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ తరువాత రికార్డ్ ప్రోటోకాల్ అసలు సంభాషణను ఎన్క్రిప్ట్ చేసి కాపాడుతుంది. ఇక అలర్ట్ ప్రోటోకాల్ ఏమైనా తేడా వస్తే వెంటనే హెచ్చరికలు పంపిస్తూ ఉంటుంది.
ఈ హ్యాండ్షేక్ ప్రాసెస్ ఒక రహస్య ఏజెంట్ల సమావేశం లాంటిది. మొదట మన బ్రౌజర్ సర్వర్ని హలో అని పలకరిస్తుంది. వెంటనే సర్వర్ తన ఐడి కార్డు, అంటే దాని డిజిటల్ సర్టిఫికెట్ని చూపిస్తుంది. చూడు, నేను నమ్మకస్తుడినే అన్నట్టుగా. ఇద్దరికీ నమ్మకం కుదిరాక ఆ ఒక్క సంభాషణకు మాత్రమే పనిచేసే ఒక రహస్య కీని తయారు చేసుకుంటాయి. ఆ క్షణం నుండి వాళ్ల మధ్య జరిగే ప్రతి మాట రహస్యంగానే ఉంటుంది.
అయితే తెరవెనుక ఎంత తతంగం జరుగుతుంటే మనకు ఎలా తెలుస్తుంది? మన బ్రౌజర్ హమ్మయ్యా అంతా సేఫ్ అని మనకెలా సిగ్నల్ ఇస్తుంది? దానికి సమాధానమే ఆ చిన్న తాళంచెవి చిహ్నం. దాని వెనుక ఉన్న కథేంటో చూద్దాం. మనం బ్రౌజర్ అడ్రస్ బార్లో చూసే HTTPS అంటే ఇదే. ఆ చివర్లో ఉండే ఎస్కి చాలా పవరుంది. ఆ ఎస్ అంటే సెక్యూర్ అని అర్థం. ఈ భద్రత ఎక్కడ్నుంచి వస్తోందనుకుంటున్నారు? మనం ఇందాక మాట్లాడుకున్న TLS protocol నుంచే. ఒక వెబ్సైట్ అడ్రస్ HTTPSతో మొదలైందంటే మన కనెక్షన్ ఎన్క్రిప్ట్ చేయబడిందని గట్టిగా నమ్మొచ్చు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే HTTPS కేవలం వెబ్సైట్లోని టెక్స్ట్ను మాత్రమే కాదు. మనం ఏ పేజీని చూస్తున్నాం అనే దగ్గర్నుంచి మన బ్రౌజర్ కుక్కీలలో ఏముందో, చివరికి సాంకేతిక సమాచారాన్ని కూడా ఇది ఎన్క్రిప్ట్ చేస్తుంది. ఇదొక కంప్లీట్ ప్రొటెక్షన్ అన్నమాట. అందుకే నెక్స్ట్ టైం ఆన్లైన్లో బ్యాంకింగ్ కానీ షాపింగ్ కానీ చేసేటప్పుడు ఒక్కసారి ఆ అడ్రస్ బార్ వైపు చూడండి. ఆ చిన్న తాళంచెవి గుర్తు కనిపిస్తోందా? అయితేనే ముందుకు వెళ్ళండి. అది మన డిజిటల్ లావాదేవీలకు ఒక భరోసా. సరే, ఇప్పటిదాకా మనం ఇంటర్నెట్ కనెక్షన్ల గురించి మాట్లాడుకున్నాం. కానీ మన ఇండ్లలో, ఆఫీస్లో వాడే వైఫై సంగతేంటి? గాలితరంగాల ద్వారా ప్రయాణించే డేటాకు కొన్ని స్పెషల్ రిస్కులుంటాయి. అవేంటో ఇప్పుడు చర్చిద్దాం. వైర్డ్ కనెక్షన్లతో పోలిస్తే వైర్లెస్ నెట్వర్క్లకి రిస్క్ ఎక్కువే. ఎందుకంటే డేటా సిగ్నల్స్ గాల్లో ప్రయాణిస్తాయి కదా, వాటిని ఎవరైనా మధ్యలో పట్టుకోవచ్చు. మన డేటాను దొంగిలించడం, సిగ్నల్ను మొత్తం జామ్ చేసేయడం, లేదా వేల కొద్ది పాస్వర్డ్లు ట్రై చేసి మన నెట్వర్క్లోకి చొరబడటం, ఇలాంటివి జరగొచ్చు. అయితే భయపడాల్సిన పనిలేదు. వీటికి కూడా సొల్యూషన్స్ ఉన్నాయి. మన వైఫైకి WPA3 లాంటి స్ట్రాంగ్ ఎన్క్రిప్షన్ పాస్వర్డ్ పెట్టడం, సరైన యూజర్లను మాత్రమే లోపలికి అనుమతించడం మరియు ఫైర్వాల్స్ను ఉపయోగించడం ద్వారా మన స్థానిక నెట్వర్క్ను ఒక కోటలా మార్చుకోవచ్చు. ఇక మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ల విషయానికొస్తే ఇక్కడ ప్రమాదాలు వేరే రూపంలో ఉంటాయి. హానికరమైన యాప్ల నుంచి రక్షణ కోసం ఎప్పుడూ నమ్మకమైన సోర్సుల నుంచే యాప్లని ఇన్స్టాల్ చేసుకోవాలి. పబ్లిక్ వైఫై వాడేటప్పుడు VPN వాడటమనేది మన డేటాకు ఒక కవచంలా పనిచేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఫోన్ పోయినా మన డేటా సురక్షితంగా ఉండాలంటే ఒక బలమైన పాస్కోడ్ తప్పనిసరి. సో ఇప్పటిదాకా మనం చర్చించిన వాటన్నిటిని కలిపి చూస్తే ఒక విషయం మనకు క్లియర్గా అర్థమవుతోంది. ఆన్లైన్ భద్రత అనేది ఒకే ఒక్క తాళం కాదు, అది ఒకదానిపై ఒకటుండే పొరల కవచం లాంటిది. ఈ విషయం గుర్తుంచుకోవటం చాలా ముఖ్యం. కేవలం ఒక యాంటీవైరస్ వేసుకున్నంత మాత్రాన లేదా ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకున్నంత మాత్రాన పూర్తి భద్రత వచ్చేసినట్టు కాదు. భద్రత అనేది ఒక నిరంతర, సమగ్రమైన ప్రక్రియ.
మన డిజిటల్ కవచంలో ఏ ఏ పొరలున్నాయో ఓసారి చూద్దామా? మన ఫోన్ లేదా కంప్యూటర్ భద్రత మొదటి పొర. మనం వాడే వైఫై నెట్వర్క్ భద్రత రెండవది. ఆ తర్వాత HTTPS ద్వారా మన ఇంటర్నెట్ కనెక్షన్ భద్రత మూడవది. చివరిగా మనం సందర్శించే వెబ్సైట్ వారి సర్వర్లను ఎంత భద్రంగా ఉంచుతుందనేది నాలుగవ పొర. ఇవన్నీ కలిస్తేనే మనకు సంపూర్ణ రక్షణ దొరుకుతుంది. ముగింపుగా ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన కార్ల దగ్గర నుంచి మన ఫ్రిడ్జ్ల వరకు అన్నీ ఇంటర్నెట్కు కనెక్ట్ అవుతున్న ఈ రోజుల్లో మన ఈ డిజిటల్ కవచం కూడా మరింత తెలివిగా, బలంగా మారాలి కదా? భవిష్యత్ సవాళ్లను ఎదుర్కోవడానికి మనం ఎలా సిద్ధం కావాలి? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.